ఈ ఏడాది ఏప్రిల్ 11న ఏపీలోని అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకి సార్వత్రిక ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. అదే సమయంలో ఎన్నికలు పూర్తయిన నాటి నుంచి వెలువడుతున్నటువంటి సర్వేలన్నీ tdpకి దాదాపుగా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. మే 23న వెలువడనున్నటువంటి ఎన్నికల ఫలితాల తర్వాత tdp మరోసారి అధికార పగ్గాలు చేపడుతుందని ఆ సర్వేలన్నీ వెల్లడించాయి. అంతేకాకుండా జాతీయ స్థాయి ఇంటెలిజెన్స్ విభాగాలు కూడా ఎగ్జిట్ పోల్స్ అధ్యయనాలు నిర్వహించాయి. ఆ ఎగ్జిట్ పోల్స్లో tdp ఖచ్చితంగా 105 ఎమ్మెల్యే స్థానాలను గెలుపొందుతుందని స్పష్టం చేసింది. మరికొన్ని సర్వే ఏజెన్సీలు మాత్రం tdp 110 నుంచి 120 ఎమ్మెల్యే సీట్లని కైవసం చేసుకుంటుంది అని ఫలితాలను వెలువడించాయి. ఇక ప్రతిపక్ష వైకాపా కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో టఫ్ పోటీ ఇచ్చిన ఆఖరికి 70 పైగా ఎమ్మెల్యే సీట్లకు పరిమితం అవుతుందని కేంద్ర స్థాయిలోని ఇంటెలిజెన్స్ విభాగం స్పష్టం చేసింది అంటూ ఒక న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇక జనసేన విషయానికి వస్తే తక్కువలో తక్కువ ఎలా లేదనుకున్నా 5 నుంచి 7 ఎమ్మెల్యే స్థానాలకు పరిమితం అవుతుందని అంటున్నారు. ఎంపీ సీటు గెలుపొందేటువంటి అవకాశమే లేదని సర్వేలు తెలిపాయి. tdp ఎమ్మెల్యే స్థానాలని అత్యధిక సంఖ్యతో గెలుపొంది ఎంపీ అభ్యర్థుల విషయంలో మాత్రం దూకుడు చూపించిందని నిఘా వర్గాలు తెలిపాయి. కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం తెలిపినటువంటి లెక్కల ప్రకారం tdp 15 నుంచి 20 ఎంపీ స్థానాలు గెలుపొందుతుందని, వైకాపా 5 నుంచి 6 ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంటుందని నిఘా వర్గాల ఫలితాలు వెల్లడించాయి. అయితే ఎన్నికలు అయిన దగ్గర నుంచి పదుల సంఖ్యలో సర్వేలు వచ్చాయి. వీటిల్లో నిజానిజాలు ఏంటనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఏదేమైనా మే 19న ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. దాంట్లో కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం వెల్లడించినటువంటి సమాచారం వస్తుందంటున్నారు. అయితే రీసెంట్గా వస్తున్నటువంటి న్యూస్ నిజమా కాదా అనేటువంటి ప్రశ్నలకి క్లారిటీ వస్తుందని, అప్పటి వరకు వేచి చూడాలని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఎన్నికలు అయిన దగ్గర నుంచి పదుల సంఖ్యలో సర్వేలు వస్తూనే ఉన్నాయి. వీటిలో నిజానిజాల సంగతి ఏంటో ఎవరూ చెప్పలేకపోతున్నారు. మీ మనసులో ఉన్న మాటని సర్వే రూపంలో, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందనేది మీ యొక్క అభిప్రాయంగా కామెంట్ రూపంలో రాయండి.